హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ బటానీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి, పూరీలోకి, అలానే వెజిటేబుల్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను బఠానీ ముందే నానబెట్టుకున్నానండి నైటే. అంటే ఇవి ఎండిపోయిన బఠానీ అంటారు కదా, పచ్చి బఠానీ కాకుండా పచ్చి బఠానీలు అయితే మనం నానబెట్టని అవసరం లేదు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలానే టమాటాలు, వంకాయలు అయితే తీసుకున్నాను కర్రీకి. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలానే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేస్తున్నాను. వేసుకొని వేయించుకోండి. మంట అయితే కొంచెం మీడియంలో కానీ హైలో కానీ పెట్టుకోండి, ఎందుకంటే ఉల్లిపాయలు తొందరగా వేగవు కదా, అందుకనేసి. ఇప్పుడు కొంచెం పసుపు అలానే రుచికి సరిపడగా ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు పసుపు వేయడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ ముక్క తొందరగా మగ్గుతుందండి. ఉల్లిపాయలో ఉన్న నీరు బయటకు వచ్చేసి తొందరగా వేగుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి. వంకాయ ముక్కలు ఎప్పుడు కూడా వాటర్లో కొంచెం ఉప్పు వేసి అప్పుడు ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలానే ముందు కట్ చేసి పెట్టేసొద్దు. మనం స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఉల్లిపాయలు వేగి అంతటిలోపు కట్ చేసుకోవచ్చు వంకాయ ముక్కలు. ముందే కట్ చేసి పెట్టేశారంటే వంకాయ ముక్క అంతా నల్లగా అయిపోద్దండి. అందుకని ఎప్పుడైనా ఇది ఒకటి కొత్త వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఉల్లిపాయ వేగి అంతటిలోపు వంకాయ ముక్కలు అనేది కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బఠానీ కూడా వేసేస్తున్నాను. బఠానీ వంకాయ వేసేసిన తర్వాత మరొకసారి అంతా కలుపుకొని మగ్గనివ్వండి. ఇవి ఏంటంటే ఎండు బఠానీ కూడా దొరుకుతుందండి మనకి. స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీ కన్నా కొంచెం ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ టమాటా ముక్కలు కూడా వేసేసానండి. టమాటా ముక్కలు కూడా వేసేసిన తర్వాత బాగా ఒకసారి కలుపుకోండి. మన టమాటా ముక్కల్లో జ్యూసీ అంతా కూడా బయటకు వచ్చి కర్రీ ఉడకడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి కారం అయితే వేస్తున్నానండి. తర్వాత వచ్చేసి గరం మసాలా. కారం గరం మసాలా వేసిన తర్వాత మరొకసారి మొత్తం అంతా కూడా కలుపుకొని వెంటనే నీరు పోయొద్దండి, ఎందుకంటే మనం వేసిన మసాలాలు పచ్చివాసన పోయేంత వరకు కొంచెం లైట్గా వేయించుకోవాలి అనమాట. ఇప్పుడు కొంచెం సేపు వేపిన తర్వాత ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేస్తున్నాను. మరీ ఎక్కువైతే వేసుకోవట్లేదండి, ఎందుకంటే ఈ కర్రీ కొంచెం దగ్గరకు ఉంటేనే బాగుంటుంది అనమాట, మరి పులుసులా కాకుండా. ఇదిగోండి, వాటర్ వేసిన తర్వాత మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వండి. బఠానీ ఉడికినంత వరకు చూసుకోండి. ఇలా నొక్కొని బఠానీ అలానే వంకాయ ముక్క ఉడికిందో లేదో చూసుకొని మనం స్టవ్ ఆపుకోవాలన్నమాట.
మీకు కొంచెం పులుసుగా కావాలంటే ఈ స్టేజ్లో ఆపేసుకోండి, లేదు ఇంకొంచెం దగ్గర కావాలంటే ఇంకొంచెం దగ్గర కూడా మనం రానిచ్చవచ్చు అనమాట కూరని. ఇక్కడ నేనేంటంటే ఇవాళ వెజిటేబుల్ బిర్యానీలా చేశానండి, దాంట్లో కానీ ఈ కర్రీ అయితే తయారు చేస్తాను అనమాట. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకా మనం సర్వ్ చేసుకోవడం అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. పూరీలోకి చపాతీలోకి కూడా బాగుంటుంది. అలానే బగారా రైస్లోకి, వెజిటేబుల్ బిర్యానీ అన్నిటిలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే బఠానీ వంకాయ కర్రీ. అలానే ఇంట్లో అయితే ఇవాళ వెజిటేబుల్ రైస్ చేశానండి బిర్యానీ లాగా. దాంట్లోకి కాంబినేషన్ ఈ కర్రీ అయితే తయారు చేసుకున్నాను. ఇంకా మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.